Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ మైసూర్ బోండా. మనము మైసూర్ బోండాలు ఇలా చేసామంటే చాలా సాఫ్ట్గా, ఫ్లఫీగా, టేస్ట్గా వస్తాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి, చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనం ఈ మైసూర్ బోండాల్లోకి కాంబినేషన్గా ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనకు బ్రేక్ఫాస్ట్గా, స్నాక్స్గా చాలా బాగా ఉంటాయండి ఈ మైసూర్ బోండాలు. మనం ఈ మైసూర్ బోండాలని మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండితో అయినా హెల్తీగా చేసుకోవచ్చు అండి. ఈరోజు మనము తయారీ విధానం చూసేద్దాం. మైసూర్ బోండాలు ఎలా తయారు చేసుకుందామో. ముందుగా నేనైతే ఒక బౌల్ తీసుకున్నానండి. అందులో ఒక కప్పు మైదాపిండి అయితే తీసుకుంటున్నాను. అలానే అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నానండి. ఈ పెరుగు కొంచెం పుల్లగా ఉంటే మనకి బోండాలు టేస్ట్ బాగా వస్తాయి. అలానే ఇందులో 2 స్పూన్లు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నానండి. మనకి బోండాలు కొంచెం క్రంచీగా అనిపిస్తాయి పైన. అలానే కొంచెం సాల్టు, కొంచెం వంట సోడా అండి, బేకింగ్ సోడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలండి. అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి హెల్తీగా. మనము ఎక్స్ట్రా వాటర్ ఎక్కువ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. నేనైతే 1 స్పూన్ అయితే వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. లూజ్గా కలుపుకుంటే మనకు బోండాలు వేసేటప్పుడు కరెక్ట్ షేప్ రావు. మనము పిండిని ఇలా కలుపుకోవాలండి. పిండిని బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మనకు ఈ మైసూర్ బోండాలు అయితే ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, నేను ఇలా అయితే కలుపుకున్నాను. నాది కొంచెం లూజ్ అయిందండి పిండి. మీరు కొంచెం గట్టిగా కలుపుకోండి. ఇలా బీట్ చేస్తూ కలుపుకోవడం వల్ల మనకు ఈ బోండాలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒక 3 to 4 minutes ఇలా మనం బీట్ చేయాలి పిండిని అయితే, మనకు అప్పుడు బాగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా కలుపుకోండి మీరు. ఇప్పుడైతే మనం ఇందులో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇందులో అయితే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుందాము. అలానే కరివేపాకండి సన్నగా తరిగైతే వేసుకున్నాను. అలానే ఒక ఇంచు అల్లం అయితే సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలానే 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము పిండిలో వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మనము 30 to 40 minutes అలా సోక్ చేస్తే సరిపోతుందండి, నాననివ్వాలి. 40 మినిట్స్ తర్వాత మనం పిండిని మళ్ళీ ఒకసారి కలపాలండి. నేనైతే ముందే ఆయిల్ని హీట్ చేసుకున్నాను. మనం ఈ పిండిని వేసేటప్పుడు మన చేతిని వాటర్లో తడుపుకొని బొటన వేలికి చూపుడు వేలికి మధ్యలో పిండిని తీసుకొని వదలాలండి, ఒక్కొక్కటి నిదానంగా. అప్పుడైతే మనకు షేప్ వస్తుంది. బ్యాటర్ కొంచెం లూజ్ అయింది, అందుకే కరెక్ట్ షేప్ రాలేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా వచ్చాయి, సాఫ్ట్గా స్పాంజీగా బాగా వచ్చాయండి. మీరు బ్యాటర్ కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుందండి, మంచి షేప్ వస్తాయి. చూడండి, ఒక్కొక్కటి మనం వేసుకొని ఫ్లేమ్ అయితే తగ్గించుకోవాలండి. మనం ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనము వీటిని గరిటె సహాయంతో అటు ఇటు తిప్పుకోవాలి. మనము మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకైతే ఇవి లోపల బాగా కాలి బాగా వస్తాయండి, బాగా ఉడుకుతుంది కూడా లోపల. అలా అనుకుంటూ మనమైతే మైసూర్ బోండాల్ని కాల్చుకోవాలండి. చూడండి, మనకు కలర్ అయితే చాలా బాగా వచ్చింది కదా, షేప్ ఒకటే అండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో మైసూర్ బోండాలు, చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. మనం పిండి కలుపుకునేటప్పుడు కర్డ్ అయినా కొంచెం తగ్గించి వేసుకుంటే మనకు పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఎమ్మి ఎమ్మి మైసూర్ బోండాలు అయితే రెడీ అండి. మనం ఈ మైసూర్ బోండాల్ని స్నాక్స్గా అయినా మార్నింగ్ టిఫిన్కైనా చేసుకొని తినచ్చండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మేమైతే ఈ మైసూర్ బోండాలోకి పుదీనా చట్నీ ప్లస్ టమాటా కారం అండి, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, లోపల కూడా బాగా కుక్ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి, చాలా యమ్మీగా వస్తాయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ఫర్దర్ వీడియోస్ మీకు వస్తాయి. Thank you for watching.